గత ప్రభుత్వం ప్రజా సమస్యలను పట్టించుకున్న దాఖలాలు లేవని కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వర్రావు పేర్కొన్నారు. కొవ్వూరు పట్టణ ప్రజలందరికీ తాగునీటిని అందించాలనే లక్ష్యంతో 10 లక్షల రూపాయలతో అండర్ గ్రౌండ్ పైప్ లైన్ ను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. కొవ్వూరు పెట్రోల్ బంక్ జంక్షన్ వద్ద బుధవారం అండర్ గ్రౌండ్ పైప్ లైన్ పనులను శాసనసభ్యులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ కొవ్వూరు పట్టణంలో కొన్ని ప్రాంతాల్లోని ప్రజలు త్రాగునీటికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, అనేక పర్యాయాలు ప్రజలు త్రాగునీటి సమస్యపై ఎన్నికలలో తన దృష్టికి తీసుకువచ్చారని పేర్కొన్నారు. కొత్తగా ఏర్పాటు చేస్తున్న అండర్ గ్రౌండ్ పైప్ లైన్ ద్వారా అచ్చాయమ్మ కాలనీ, ఇందిరమ్మ కాలనీ, యానాది కాలనీ, సత్యవతి నగర్ ప్రజల త్రాగునీటి కష్టాలు తీరుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు పురపాలక సంఘం chairperson Bhavana Ratnakumari, floor leader Surapaneni Chinni, నాయకులు జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, మురుకొండ శ్రీను, పోట్రు శ్రీను, పెనుమాక జయరాజు, జనసేన నాయకులు మారిశెట్టి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
పట్టణానికి ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత గోదావరి పక్క నుంచి పోతా ఉన్నది. అందరూ కూడా పుణ్య స్నానాలు అంతా కూడా చేస్తూ ఉన్నారు. ఇక్కడి నుంచి వాటర్ తీసుకెళ్తున్న పరిస్థితి ఉంది. కానీ గోదావరి వాటరు కొవ్వూరు పట్టణ వాసులకి తాగడానికి అందుబాటులో లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదే కాకుండా ప్రస్తుతం ఇస్తున్నటువంటి వాటర్ కూడా గడిచినటువంటి 5 సంవత్సరాల కాలంలో కూడా వీళ్ళు ఎక్కడా కూడా ప్రజా సమస్యలను ఎక్కడా కూడా పట్టించుకున్న దాఖలాలు లేవంటానికి కొవ్వూరు పట్టణమే ఉదాహరణ. ఈ పట్టణానికి సంబంధించి ఎన్నికల ముందు మేము డోర్ టు డోర్ తిరుగుతున్నప్పుడు ఇందిరమ్మ కాలనీ కానీ, అచ్చమ్మ కాలనీ కానీ, యానాది కాలనీ కానీ అసలు మాకు మంచినీళ్ళు రావట్లేదని చెప్పని, పైప్ లైన్ కూడా ఇబ్బందిగా ఉంది, మంచినీళ్ళు రావట్లేదని చెప్పని ప్రజలందరూ కూడా గగ్గోలు పెట్టుకున్న పరిస్థితి ఉంటే అప్పట్లోనే మేము లోకల్గా ఉన్నటువంటి చైర్మన్ గారు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి సంబంధించిన నాయకులందరి సహకారంతో వాటర్ ట్యాంకర్ల ద్వారాగా వాటర్ పంపించి చేస్తున్న పరిస్థితి అప్పట్లోనే అందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి చేసే పరిస్థితి. గడిచినటువంటి కాలంలో మంచినీరు అనేటువంటి ఇబ్బందితోటి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చాలామంది ఎప్పుడు వెళ్ళినా సరే మా మంచినీళ్ళ సమస్య ఇలా ఉందని చెప్పని చెబుతూ ఉంటే అసలు మంచినీళ్ళ సమస్య అనేది లేకుండా ఉండాలని చెప్పని తలంపుతోటి ఈ ఆలోచన చేసి వాళ్ళ ఈ రోజుని ఒక 10 లక్షల రూపాయలతోటి ఇక్కడ పైప్ లైన్కి సంబంధించినటువంటి పైప్ లైన్ పెట్టడం కోసం ఇక్కడ గేట్ వాల్స్ పెట్టి ఎటు వాటర్ వెళ్ళాలన్నా కానీ అటు ఇబ్బంది లేకుండా కొంత టైం పెట్టి ఆ టైం ప్రకారంగా వీళ్ళకి వాటర్ పంపించినట్లయితే కనుక బోర్స్ కానీ వెళ్తాయి, వాటర్ కూడా సఫిషియెంట్గా కూడా అందరికీ సరిపోద్దని చెప్పిన ఆలోచనతోటి వాళ్ళ ఇది మెయిన్ రోడ్డు ఏదైతే R&B road ఉందో ఈ మెయిన్ రోడ్డు కనుక మనం డ్యామేజ్ చేసి దాన్ని చేయాలంటే కనుక మొత్తం వెహికల్స్ అన్నింటి కూడా రాకపోకలకి అన్నింటి కూడా ఇబ్బంది ఉంటుందని చెప్పిన ఆలోచనతోటి అండర్ గ్రౌండ్లో నుంచి దీన్ని ఒక 8 అడుగులు లోతు తీసి అక్కడి నుంచి కింద నుంచి కూడా రోడ్డు అవతలకి రోడ్ డిస్టర్బ్ చేయకోకుండా వాళ్ళు మిషనరీ ద్వారాగా ఇక అండర్ లైన్ నుంచి పైప్ లైన్ వేసుకునేటువంటి విధంగా దీన్ని ఒక ప్లాన్ చేసి దాని ప్రకారంగా కాంట్రాక్టర్ కోసం వెయిట్ చేసి ఆయన వచ్చిన తర్వాత ఇవాళ ఆ పని అనేది మొదలుపెట్టారు. దీంతో కొవ్వూరు పట్టణం ఉన్నటువంటి మేజర్గా ఉన్నటువంటి అచ్చమ్మ కాలనీ కానీ, ఇందిరమ్మ కాలనీ కానీ, యానాద్రి కాలనీ సత్యవతి నగర్, ఇవన్నీ 4 ఏరియాలకు సంబంధించినటువంటిది. ఎక్కడ కూడా వాటర్ సమస్య అనేటువంటి ఇబ్బంది లేకుండా చేయడం కోసం పెట్టినటువంటి జలన్ ఫండ్స్ నుంచి తీసుకొచ్చి 10 లక్షల రూపాయలు వెచ్చిస్తూ ఉన్నాం. ఇదే విధంగా రాబోయేటువంటి రోజుల్లో కూడా దీనికి గతంలో కూడా ఆల్రెడీ నేను ఒకసారి చెప్పడం జరిగింది. గోదావరి వాటర్ను కూడా అదేవిధంగా కొవ్వూరు పట్టణానికి తీసుకొచ్చి టౌన్ అంతా కూడా గోదావరి వాటర్ తోటి మంచినీళ్ళు సరఫరా చేయాలని చెప్పని కూడా ఒక ప్రపోజల్ పెట్టి ఆల్రెడీ సంబంధిత మంత్రులతోటి అధికారులతోటి ఆల్రెడీ దీని మీద డిస్కస్ చేయడం కూడా జరుగుతుంది. తొందరలోనే కూడా అది కూడా నెరవేరుస్తాం. ప్రస్తుతానికి ఇస్తున్నటువంటి వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ని మున్సిపాలిటీలో ఏ వార్డు కూడా వాటర్ సమస్య అనేటువంటిది లేదు అని చెప్పని, లేకుండా ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పిన ఆలోచనతోటి, ఎందుచేతంటే మంచినీరు లేకపోతే చాలా ఇబ్బంది పడతాం. ప్రతి పని కూడా వాటర్ తోటే ముడిపడి ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మంచినీరు అటువంటిది ఇబ్బంది లేకుండా కొవ్వూరు పట్టణంలో ఉన్నటువంటి అందరికీ కూడా ప్రజలందరికీ కూడా ఇబ్బంది లేకుండా తీసుకెళ్ళని చెప్పిన ఆలోచనతో ఒక మంచి తలంపుని ఇది పెట్టడం కూడా జరిగింది. ఇది కేవలం 3 రోజుల్లోనే పూర్తి చేసి ఈ యొక్క 4-5 రోజుల్లోనే మొత్తం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే చెప్పుకున్నామో ఆ 4 కోడలకి సంబంధించినటువంటి ఏరియాలకి వాటర్ ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకుని వెళ్ళి మంచినీరు అందించడం కోసం ఇది ఒక సంకల్పంగా పెట్టుకున్నటువంటి దీన్ని సహకరించినటువంటి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ అందరూ కూడా పత్రికా సోదరులు అందరూ ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ ఇదే విధంగా 1 by 1 1 ఈ యొక్క పట్టణాన్ని ఒక ఆదర్శమైన పట్టణంగా చేద్దాం. రాబోయేటువంటి రోజుల్లో పుష్కరాలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి కూడా మన కొవ్వూరు పట్టణానికి కూడా ఉంది కాబట్టి ఆ సందర్భంగానే సరే పుష్కరాలు వచ్చే లోపే ఏ ఇబ్బందులు ఉన్నా ఏ సమస్యలు ఉన్నా సరే చక్కగా ఇక్కడ తీర్చిదిద్దుకొని మన యొక్క పట్టణాన్ని అభివృద్ధి దశలో ముందుకు తీసుకెళ్ళడం కోసం అందరూ కూడా మీ మీ సహకారం అందించాలని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటాం. Thank you, thank you.